Welcome to hungrypaws official YouTube channel అండి. దయచేసి చిన్న రిక్వెస్ట్ అండి, ఏం లేదు. విజయవాడ దగ్గర మన సబ్స్క్రైబర్ దగ్గర 3 కుక్క పిల్లలు ఉన్నాయండి. వాళ్ళు ఆల్రెడీ 2-3 పెంచుతున్నారు పెద్దాట్లని. 3 కుక్క పిల్లలు ఉన్నాయి. ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ చేయించుకోవడం వల్ల పుట్టాయి. ఆల్రెడీ 2 అడాప్షన్కి ఇస్తారండి. ఇంకొక పప్పి అడాప్షన్కి ఉంది. దయచేసి ఎవరైనా విజయవాడ దగ్గరలో ఉన్న వాళ్ళు కానీ ఎవరైనా అడాప్షన్ చేసుకుంటే వాళ్ళకి ఎంతో మనం హెల్ప్ చేసిన వాళ్ళు అవుతామండి. ఇలాంటప్పుడే మనం ఆదుకోవాలండి. ఎందుకంటే ఒక స్ట్రీట్ డాగ్ లవర్స్గా మనం చేయాల్సిన పని ఏంటంటే అవసరం వచ్చినప్పుడు ఆదుకోవాలండి. అర్థమైందా? మెసేజ్లు అందరూ పెడతారు. దయచేసి ఎవరైనా చుట్టుపక్కల ఎవరైనా ఆ పప్పిని కొంచెం అడాప్ట్ చేసుకోండి. దానికి ఒక 1 మంత్ ఉంది. ఇంకా పెద్ద అయితే వాళ్ళ ఇంట్లో ఉంచుకోలేరు, వీధిలోనే తిరుగుతుంది. దానికి ఎంతో ప్రమాదం ఉందండి. దయచేసి ఆ విషయం మీరు కొంచెం దృష్టిలో పెట్టుకొని కొంచెం విజయవాడ దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే మీరు దయచేసి ఎవరైనా అడాప్షన్ చేసుకోండి. ఇలాంటప్పుడే మన ప్రేమ ఎంత ఉందో వాటి మీద చూపించాలి. నెక్స్ట్ నాకు ఎవరైనా support చేయాలనుకున్న వాళ్ళందరూ కూడా దయచేసి ఒకసారి నా నెంబర్కి, స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేసి కనుక్కోండి. రెండోది, నా వైఫ్ నేమ్ బిందు అని వస్తుందండి. మీరు ఏదైనా అమౌంట్ పంపించాలంటే ఫోన్పే కానీ జీపే కానీ అది ఒకసారి మీ మనసులో గుర్తుపెట్టుకోండి, గుర్తుపెట్టుకొని చెయ్యండి. ఎందుకంటే మనం చేస్తున్న మంచిలో కూడా కొంతమంది ఎలాగైనా సరే దాన్ని ఇచ్చేయాలనే ఆలోచనలో ఉంటారు. అందుకంటే నా ముందు జాగ్రత్తగా చెప్తున్నాను, ఇంకేం కాదు. అవకాశం ఉన్నోళ్ళే సహకరించండి, అవకాశం లేని వాళ్ళ గురించి నేను చెప్పట్లేదు. దయచేసి ఆ విషయం అర్థం చేసుకోండి. ఇది ఏం ఫోర్స్ఫుల్ కాదు. రెండోది, ఇలాంటి మూగజీవాలకు సేవ చేయాలంటే మనందరం కలిస్తే ఎంత యూజ్ఫుల్గా బలంగా చేయగలమండి. ఆ విషయం అర్థం చేసుకోండి. త్వరలోనే ఒక చిన్న షెల్టర్ పెట్టుకోవాలని అనుకుంటున్నానండి, ఆలోచిస్తున్నాను. ఎందుకంటే చాలా పెద్ద విషయం, అందుకనే. Thank you అండి.